Welcome to Nannaya news T V. నేను ఆనంద్. ఉపాధ్యాయ వృత్తి నుండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ను గురువులు ఆదర్శంగా తీసుకోవాలని వీసీ ఆచార్య why Srinivasarao తెలిపారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ ఈసీ హాల్లో గురుపూజోత్సవ కార్యక్రమం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి V C Acharya Y Srinivasarao, registrar Acharya G Sudhakar, university అధికారులు, అధ్యాపకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వీసీ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి నుండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన మహనీయుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ కొనియాడారు. రాష్ట్రపతిగా కంటే తత్వవేత్తగా ఆయన ప్రపంచానికి ఎక్కువ పరిచయం అయ్యారని చెప్పారు. భారతీయ తాత్విక దృక్పథాన్ని ప్రపంచ దేశాలకు అందించిన గొప్ప వ్యక్తులలో సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒకరని సూచించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ సమాజానికి అందించిన సేవలను గుర్తు చేసుకుని విశ్వవిద్యాలయానికి గురువులు సేవలందించాలని తెలియజేశారు. అలాగే విశ్వవిద్యాలయ అభివృద్ధిలో అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది పాత్ర ఎంతో కీలకమైనదని సూచించారు. గురువులు విద్యార్థులకు మార్గదర్శకం చేయాలని, విద్యార్థుల ఉన్నతిని ఆకాంక్షించాలని సూచించారు. రిజిస్ట్రార్ ఆచార్య జి సుధాకర్ మాట్లాడుతూ రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలలోను, విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలోనూ సర్వేపల్లి రాధాకృష్ణన్ అందించిన సేవలను, వాటి విషయాలను ప్రస్తావించారు. మహనీయులను ఆదర్శంగా తీసుకుని గురువులు ముందుకు సాగాలని, సమాజ శ్రేయస్సు కోసం కృషి చేయాలని ఆయన సూచించారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
విచ్చేసినటువంటి మరొకసారి టీచర్స్ అందరికీ కూడా my greetings to you on my own behalf of and on behalf of the university. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎవరైనా టీచర్స్ నుంచి ఒకరిద్దరు మాట్లాడండి, అందరూ గ్రీటింగ్స్ తెలియచేయండి. తర్వాత మన గౌరవ వైస్ ఛాన్సలర్ గారు మాట్లాడతారు. దాంతో.
I extend uh, my greetings on uh, this day, a very happy Teachers' Day to all the faculty members here and uh, blessings to the students. On this day, let us uh, rededicate uh, ourselves as a faculty member and indirectly for the growth of this institution. Thank you for giving me this opportunity.
S S F, Professor Y. Srinivas Rao garu, respected Registrar Professor G. Sudhakar garu. So, very great day, Teachers' Day. So, as uh, Professor Ramaneswari Madam said that uh, this is a rededication day, so we should respect to our duties and we should do our duties in a sincere way in order to deliver the correct uh, benefits to the student community. And on this aspect, uh, uh, I just remembered my olden days at S V University, Tirupati, when I was there at uh, H Black. I am residing in room number seven, and room number eleven, Professor Y. Srinivas Rao sir is there. And uh, in some aspect, I don't know, in those days, uh, I treat uh, uh, Professor Y. Srinivas Rao sir is also as a guru also, because uh, you remember that for everybody, every person is some, in some aspect, uh, the, the, those people will be the gurus. And uh, why I am telling this point is, so I am sharing the dais with Professor Y. Srinivas Rao garu, the Honorable Vice Chancellor sir, on this day. So thank you one and all. So God bless you and uh, have a good day. Thank you.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని వేదోక్తి. గురువు అంటే బ్రహ్మ, గురువు అంటే విష్ణువు, గురువు అంటే మహేశ్వరుడు. అసలు వీళ్ళందరికీ మించిన పరమాత్మ తత్వం ఒకటి ఉంటే ఆ పరమాత్ముడే గురువు అని చెప్పి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అందరికన్నా కూడాను గురువు గొప్పవాడు అని చెప్పి మన వేదాలు నొక్కి వక్కాణించాయి. అటువంటి గురువు ఈ యొక్క భూలోకంలోనే కాకుండా మనకి మన మైథాలజీ ప్రకారం పద్నాలుగు లోకాలు ఉన్నాయి. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాల్లో కానీ భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం వంటి ఏడేడు పద్నాలుగు లోకాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఎందుకైనా ఎలాగైనా పూజించబడి ప్రేమించబడి ఆరాధించబడి ఆస్వాదించబడి ఆనందించబడి ఆహ్లాదించబడి ఆహ్వానించబడే ఏకైక మూర్తి దేవతామూర్తులు కేవలం ఆ గురువరులనే నేను భావిస్తాను. అటువంటి అద్భుతమైనటువంటి వ్యవహారం భూమి మీద గురువుకుంది. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి విజ్ఞానం అనే వెలుతురును ప్రసాదించే ఏకైక వ్యక్తి భూమి మీద ఎవరైనా ఉన్నారంటే కేవలం గురువు అని మాత్రం చెప్పగలను నేను. అలాగే.
ఈరోజు మనం సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి గురించి, ఆయన చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వెళ్ళిన ఆ క్రమంలో ఆయన చేసిన డెడికేటెడ్ లైఫ్, ఆయన క్యారెక్టరు, ఆయన యొక్క ఇంటరాక్షన్ విత్ స్టూడెంట్స్ అన్నది మెయిన్ రోల్. అలాంటి ఆయన మెయిన్ రోల్ చేసిన పాత్రలోకి మనకి ఇది ఒక అవకాశం టీచర్లందరికీ. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు మనం పూజించుకుంటూ గార్లెండ్ చేసుకుంటూ ఉంటున్నాము అంటే, మనం ఎక్కడైతే పనిచేస్తున్నామో ఆ పనిచేస్తున్న ఇన్స్టిట్యూషన్ యొక్క లెవెల్ని, మన దగ్గరికి వచ్చిన స్టూడెంట్స్ యొక్క సెటప్ మైండ్ సెట్ని మన పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ టీచర్స్ యొక్క పాత్ర ప్రాముఖ్యమైనది. టీచర్స్ యొక్క పాత్ర స్టూడెంట్స్ కమ్యూనిటీలో మనతో ఇంటరాక్షన్ అవుతున్న ఇంటరాక్ట్ అవుతున్న సిచ్యువేషన్స్ బట్టే స్టూడెంట్స్ యొక్క సైకలాజికల్ సెటప్స్ ఉంటాయి, మన పాత్ర మనమే కాదు, ఈవెన్ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా, వాళ్ళు కూడా గురువులే మనకి ఇన్స్టిట్యూషన్లో. గురువులని ఎందుకు అంటున్నానంటే వాళ్ళ పాత్ర కూడా ఉంది మన ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్లో. టీచర్స్ పాత్ర ఇంటరాక్షన్ ఆఫ్ the స్టూడెంట్సే కాకుండా డాక్యుమెంటేషన్ పరంలో కూడా ఉంది. సో అలాగే మన పాత్ర సొసైటీలో మనకు రెస్పెక్ట్ పెరగాలంటే మనం ఎక్కడైతే అడుగులేస్తూ ఎక్కడైతే మనం భోజనం చేస్తున్నామో ఆ ఇన్స్టిట్యూషన్ యొక్క విలువలను కాపాడడానికి మనం ప్రయత్నం చేయాలి. మనం ఇక్కడ ఒక సంవత్సరం ఉంటామా, రెండు సంవత్సరాలు ఉంటామా, నాలుగు సంవత్సరాలు ఉంటామా, ఏ ఇన్స్టిట్యూషన్ అయినా ఎక్కడైనా సరే ఇంట్లో మనం పుట్టిన తర్వాత మన ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు లేకపోతే ఇరవై సంవత్సరాలే ఉంటాం. తర్వాత పెళ్ళయ్యాక వేరే ఫ్యామిలీ పెట్టుకుంటాం, అది డిఫరెంట్ ఇష్యూ. బట్ ఉన్నంతకాలం మన యొక్క ఇన్స్టిట్యూషన్ కానీ మన యొక్క హోమ్ని కానీ మనతో పాటు ఉన్న అసోసియేటెడ్ పీపుల్తో మంచి కొహిజన్తో మనకున్న సిచ్యువేషన్స్, ఒక్కొక్క ఇంట్లో చిన్న చిన్న పరిస్థితులు ఉంటాయి. మన ఇన్స్టిట్యూషను ఇంకా ఫుల్ ఫుల్గా ప్రాసెస్ ఎస్టాబ్లిష్ కావాలా. ప్రాసెస్ ఎస్టాబ్లిష్మెంట్ కావాలి అంటే మన పాత్ర ప్రాముఖ్యం. మనకున్న పరిస్థితుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ఉంటాయి, బట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ మన యొక్క కోఆర్డినేషన్స్తోనే ఇన్స్టిట్యూషన్ యొక్క మెకానిజమ్స్ డెవలప్ అవుతాయి. ఆ మెకానిజమ్స్లో మన ప్రతి ఒక్కళ్ళ పాత్ర ఉంది. ఆ మెకానిజమ్స్ని బట్టి అవుట్పుట్ వస్తుంది. దానికి ప్రతి ఒక్కరం ప్రయత్నం చేసుకుంటూ మన వంతు సాయం ఇన్స్టిట్యూషన్ చేసుకుంటూ మన గౌరవాన్ని రోజు రోజు పెంచుకుంటూ వెళ్తే మనకు విలువలు ఉంటాయి, సొసైటీలో మంచి నేమ్ వస్తుందన్నది నా అభిప్రాయం. This is the only message I wish to give to you, and then thank you one all for participating in this event.